ఇప్పుడు ఈ పా ఇప్పుడే కాదు, నేను కాంగ్రెస్ పార్టీలో కూడా విమర్శించాను. ధర్మాన ప్రసాద్ నాకు ఎప్పుడైతే వైసీపీలో సస్పెండ్ చేయించాడో, హరిబాబు గొర్రె హరిబాబు నాయుడు గారి తాలూకా ఎమ్మెల్సీలోగా అతను గెలిచిన గెలుపుకి నన్ను లింకప్ చేసి ఎప్పుడైతే సస్పెండ్ చేశాడో ఆ రోజు కూడా ధర్మానతో అన్నాను, నీ అంత చూస్తాను, నన్ను ధర్మాన తమాషా చేస్తున్నావని వారిని ఇచ్చి మాట్లాడానే. అది ఎప్పుడు నాకుంది. ధర్మానతో, ధర్మాన ప్రసాద్తో, అలాగే ఎర్రన్నాయుడితో, అచ్చెన్నాయుడితో శాశ్వతంగా మాకు ఎప్పుడు శత్రుత్వం ఉంది. వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో నేను ఉండేటప్పుడు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారి దగ్గర నన్ను సస్పెండ్ చేయించిన ధర్మాన ప్రసాద్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారిని సూట్ కేసులో దొంగ అని విమర్శించి, వైసీపీ ఒక కోళ్ల ఫారం లాంటిది, కోళ్ల ఫారంలో ఉన్న కోళ్ళని కోళ్ళని యజమాని తినేస్తాడు, జగన్మోహన్ రెడ్డి కూడా అలాంటి వాడే అని ఈ ధర్మాన ప్రసాద్ అన్నాడు.
మీతో
ఈ పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చాడు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కోళ్ల ఫారం లాంటిది అన్నాడు కదా, జగన్మోహన్ రెడ్డి సూట్ కేసులు దొంగ అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఓ సారీ, ఓకే.
కావాలంటే స్టేట్మెంట్ క్లిప్పింగ్ తీసుకుంటున్నాయి. అలా మాట్లాడిన వ్యక్తి భిక్షాందేహి అనుకుని వైసీపీలోకి వచ్చాడు. అప్పటికి మేము వైసీపీలో ఉన్నవాడు, అంటే మేమున్న పార్టీలోకి వచ్చి మళ్ళీ ఈ పార్టీని కూడా చీడ పురుగులా నాశనం చేస్తున్నాడు. అంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ నాకు సస్పెండ్ చేసిన వ్యక్తే ఈ రోజు కూడా సస్పెండ్ చేయించడానికి కారకుడయ్యాడు. కారకుడైన వాడిని మీద చూస్తూ ఊరుకుంటానా నేను? చూస్తూ ఊరుకోను కదా. నేను రివర్స్ గేమ్ స్టార్ట్ చేస్తాను.